తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Allu Arjun arrest వెనుక, హీరో allu arjun arrest వెనుక ఏదైనా రాజకీయ కుట్ర ఉందా? ఎందుకు బీఆర్ఎస్ ఇంత వేగంగా స్పందిస్తోంది? బీఆర్ఎస్ ఇంత స్పీడ్గా స్పందించడం వెనుక ఏదైనా రాజకీయ వ్యూహం ఉందా? ఇప్పుడు ఆసక్తికరమైన అంశాలు ఇప్పుడు తెరపైకి వస్తున్నాయి. కొద్దిసేపటి క్రితమే మంత్రి హరీష్ రావు ఒక ట్వీట్ చేశారు. హరీష్ రావు ట్వీట్ని నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. హరీష్ రావు చేసిన ట్వీట్లో చాలా స్పష్టంగా ఒక విషయం ఉంది. ఇక్కడ హరీష్ రావు ట్వీట్లో చూడొచ్చు మనం. జాతీయ అవార్డు విజేత allu arjun అరెస్ట్ను తీవ్రంగా ఖండిస్తున్నాం. అసలు బెనిఫిట్ షోలకు అనుమతి ఇచ్చింది ఎవరు? ముందస్తు జాగ్రత్తలు తీసుకోకుండా సినిమా ప్రదర్శించింది ఎవరు? హరీష్ రావు ట్వీట్లో ఇంతకుముందు చూసాం, కేటీఆర్ స్పందించారు. ఒక సాధారణ క్రిమినల్ మాదిరిగా allu arjun ఎందుకు అరెస్ట్ చేశారు? allu arjun కాదు ముందు అరెస్ట్ చేయాల్సింది. సినిమా కోసం వెళ్ళి తొక్కిసలాట జరిగితే రేవతి అనే మహిళ ప్రాణాలు కోల్పోవడం అత్యంత బాధాకరం. ఓకే, బాధాకరమే. కాకపోతే దీనికి అసలు కారకులు రాష్ట్ర పాలకులే. చర్యలు తీసుకోవాల్సింది ముమ్మాటికి కాంగ్రెస్ ప్రభుత్వం పైనే. ఖచ్చితంగా ఆ తొక్కిసలాట ఏదైతే జరిగిందో డిసెంబర్ 4వ తేదీ రాత్రి 9:30 సమయంలో ఏదైతే తొక్కిసలాట జరిగిందో దానికి పూర్తిగా బాధ్యత వహించాల్సింది ప్రభుత్వమే అంటూ బీఆర్ఎస్ గట్టిగా ఈ వాదనని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. కేటీఆర్ అదే వాదన తెరపైకి తీసుకొచ్చారు. ఇది కేవలం ప్రభుత్వ వైఫల్యమే అని చెప్పేసి బీఆర్ఎస్ సోషల్ మీడియా మొత్తం ఇదే అంశాన్ని తెరపైకి తీసుకొస్తుంది. ఇప్పుడు హరీష్ రావు కూడా అదే విషయం చెప్తున్నారు. దీనికి తోడు కొన్ని అంశాన్ని జత చేస్తున్నారు హరీష్ రావు. రేవంత్ రెడ్డి బ్రదర్స్ వేధింపుల వల్ల చనిపోతున్నా అని సూసైడ్ లెటర్ రాసి సీఎం సొంత గ్రామం కొండారెడ్డిపల్లి మాజీ సర్పంచ్ సాయిరెడ్డి ఆత్మహత్య చేసుకుంటే రేవంత్ రెడ్డి బ్రదర్స్ని ఎందుకు అరెస్ట్ చేయరు? ఇంకో క్వశ్చన్ అడుగుతున్నారు హరీష్ రావు. రేషన్ కార్డు నిబంధన వల్లే రుణమాఫీ కాక ఆత్మహత్య చేసుకున్నా అని సూసైడ్ లెటర్ రాసి మేడ్చల్ వ్యవసాయ కార్యాలయం వద్ద సురేందర్ రెడ్డి అనే రైతు ఆత్మహత్య చేసుకుంటే దానికి కారకుడైన రేవంత్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? అట్లాగే ఇంకో క్వశ్చన్ అడుగుతున్నారు. ఏడాది పాలనలో రైతులను బలిగొన్నందుకు ఎవరిని అరెస్ట్ చేయాలి? ఫుడ్ పాయిజన్లతో 49 మంది విద్యార్థులు చనిపోయారు, దీనికి ఎవరిని అరెస్ట్ చేయాలి? ఫార్మాసిటీ పేరుతో లగచర్ల గిరిజన బతుకులను ఛిద్రం చేశారు, దీనికి ఎవరిని అరెస్ట్ చేయాలి? సో అల్లు అర్జున్ని మాత్రమే ఇవాళ అరెస్ట్ చేయాల్సిన అవసరమే ఉంది. రేవంత్ రెడ్డి బ్రదర్స్ పేరు రాసిన వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఇతర కేసుల్లో ప్రభుత్వం ఇంత వేగంగా ఎందుకు లేదు? సెలబ్రిటీల కేసులో మాత్రమే ప్రభుత్వం ఇంత వేగంగా ఎందుకు చర్యలు తీసుకుంటుంది అనేది ఇక్కడ బీఆర్ఎస్ అంటే allu arjun అరెస్ట్ని బేస్ చేసుకొని మిగతా అంశాలన్నింటినీ జోడించే ప్రయత్నం చేస్తుంది. ఈ క్రమంలోనే ఒక విషయం బయటకు వచ్చింది. allu arjun నిజంగానే సంధ్యా థియేటర్కు వస్తున్నారనే విషయాన్ని పోలీసులకు చెప్పారా లేదా? పోలీసులకు చెప్పారనే చర్చ కూడా ఇప్పుడు తెరపైకి వస్తుంది. ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ అంశాన్ని టేక్ ఓవర్ చేసిందో, allu arjun అంశాన్ని టేక్ ఓవర్ చేసిందో, అప్పుడే ఒక లెటర్ బయటకు వచ్చింది. ఇప్పుడు ఒక నేను లెటర్ చూస్తాను మీకు. ఈ లెటర్ చూడండి. ఈ లెటర్ ఏంటి అంటే ఇది 2వ తేదీ రాశారు. డిసెంబర్ 4వ తేదీన సినిమా రిలీజ్ అయింది. రాత్రి 9:30కి ప్రీ రిలీజ్ జరిగింది. ఇక్కడ చూడండి, డిసెంబర్ 2వ తేదీన రాసిన లెటర్. ఈ లెటరు ఇది ఎంతవరకు నిజమో అబద్ధమో చెప్పలేం, కానీ సోషల్ మీడియాలో మాత్రం ఇప్పుడు ఈ లెటర్ తిరుగుతుంది. ఈ లెటర్ అర్థం ఏంటంటే, to the assistant commissioner of police, Chikkadpally PS, RTC X Roads, Hyderabad, request for arrangements of bandobast on 4th/12/2024 and 5th/12/2024 at Sandhya 70 mm theatre, releasing of Pushpa 2 package. చాలా క్లియర్గా ఉంది చూడండి. ఇక్కడ ఈ మ్యాటర్ మనం చూడొచ్చు, మీకు విజువల్లో కూడా కనపడుతుంది. పోలీసులకి బందోబస్తు ఏర్పాటు చేయమని సంధ్యా థియేటర్ యాజమాన్యం ఆల్రెడీ రిక్వెస్ట్ పెట్టింది. పోలీసులు ఏం చెప్తున్నారు allu arjun విషయంలో? మమ్మల్ని మాకు సమాచారం ఇవ్వలేదు, మమ్మల్ని చెప్పలేదు కాబట్టే సెక్యూరిటీని అరేంజ్ చేయలేదు, అందుకే తొక్కిసలాట జరిగిందని allu arjun పైన పోలీసులు కేసు నమోదు చేశారు. కానీ ఇక్కడ ఒక లెటర్ తిరుగుతుంది. ఈ లెటర్ నిజమే అయితే, నిజంగానే సంధ్యా థియేటర్ పోలీస్ రిక్వెస్ట్ అడిగితే ఈ లెటర్ నిజమైతే ఇప్పుడు పోలీసులు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. రెండో పాయింట్ ఇక్కడ చూడండి, we request you to arrange to provide police bandobast at Sandhya 70 mm RTC X Roads, Hyderabad in connection with release of Pushpa 2 on 4th/12/2024 because there will be heavy fans crowd. The hero, heroine and VIPs and production unit of the film are coming to see the movie. మళ్ళీ చదువుతున్నాను ఈ వాళ్ళు ఇచ్చిన లెటర్లు, ఈ లెటర్లో ఉంది చూడండి. The hero, hero అంటే అల్లు అర్జునే కదా. The hero, heroine and VIPs and production unit of the film are coming to see the movie. చాలా క్లియర్గా ఈ లెటర్లో, నిజంగా ఈ లెటర్ నిజమైన లెటర్ అనుకుంటున్నాను, ఎందుకంటే ఏదో స్కాన్ చేసి పంపించిన లెటర్ ఇది. ఇది బాగా తిరుగుతుంది. దీన్ని చిక్కడపల్లి పోలీసులకు చెప్పారు. చిక్కడపల్లి పోలీసులు ఈ లెటర్ని కూడా యాక్సెప్ట్ చేశారు. యాక్సెప్ట్ చేసిన తర్వాత కూడా సంధ్యా థియేటర్ దగ్గరికి క్రౌడ్ వచ్చింది. అక్కడికి allu arjun వచ్చాడు. ఈ లెటర్లో కోరినట్టుగానే అక్కడ తొక్కిసలాట జరిగింది. అమాయకురాలైన రేవతి అనే యువతి మహిళ ప్రాణాలు కోల్పోయింది. రేవతి కొడుకు ఇప్పుడు చావు బతుకులతో పోరాడుతున్నారు. రేవతి కుటుంబం చిన్న భిన్నం అయిపోయింది. సో allu arjun arrest వెనుక నిజంగానే రాజకీయ కుట్ర ఉందా అన్నది ఇప్పుడు ఇక్కడ ప్రశ్నగా మారుతుంది. అందుకే బీఆర్ఎస్ allu arjun అరెస్ట్ని భుజానెత్తుకుందా? allu arjun arrest వెనుక ప్రభుత్వం కావాలని allu arjun అరెస్ట్ చేసి సెన్సేషన్ కావాలని బీఆర్ఎస్ చెప్తున్న సెన్సేషన్ కావాలని ప్రయత్నిస్తుందనే ప్రశ్నలకే తెలుస్తున్నాయి. నిజంగా ప్రభుత్వం అల్లు అర్జున్కి నెగటివ్గా ఉందా? కొద్దిసేపటి క్రితమే రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్టేట్మెంట్ కూడా చూసాం. తప్పు చట్టం ముందు అందరూ సమానమే, తప్పు చేస్తే అందరూ చట్టానికి తలొగ్గాల్సిందే, చట్టం ముందు తల వంచాల్సిందే అని చెప్పేసి. ఈ అంశం అల్లు అర్జున్కి బాగా కనెక్ట్ అవుతుంది. ఆయన చెప్పిన మాట చూస్తే నిజంగా allu arjun బేస్ చేసుకుని చెప్పారేమో అనిపిస్తుంది. allu arjun ఒక celebrity, national award winner Allu Arjun ఇంట్లోకి పోలీసులు చెప్పకుండా వెళ్ళారని పొద్దున్నుంచి చూస్తున్నాం మనం, చాలా మీడియా ఛానల్స్లో చూస్తున్నాం. ఇంట్లో allu arjun ఇంట్లోకి నేరుగా వెళ్ళిన చిక్కడపల్లి పోలీసుల బెడ్రూమ్లో కూడా వెళ్ళడం పట్ల allu arjun భార్య స్నేహారెడ్డి కూడా అసహనాన్ని వ్యక్తం చేశారని, allu arjun కూడా పోలీసుల్ని నిలదీశారని మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో ప్రభుత్వం కావాలనే ఉద్దేశపూర్వకంతో అరెస్ట్ చేశారు. కానీ చాలా స్పష్టంగా హైదరాబాద్ పోలీస్ కమిషనర్ CV Anand ఒక ప్రకటన చేశారు. ఈ కేసులో అన్ని విచారించిన తర్వాతే allu arjun పైన కేసు పెట్టాం, అన్ని విచారణ పూర్తయిన తర్వాతనే అల్లు అర్జున్ని అధికారికంగానే అదుపులోకి తీసుకున్నాం, అరెస్ట్ చేశామని ప్రకటించారు. సో ఇక్కడ ఫ్యాన్స్ నుంచి అనేక ప్రశ్నలు ఎదురవుతున్నాయి. నిజంగా ఇలా అంటే ఇటు బీఆర్ఎస్ ఈ ఇష్యూలోకి రావడం, ఇటు రేవంత్ రెడ్డి చట్టానికి అందరూ తలంచాలని చెప్పడం, మరోవైపు ఈ చిక్కడపల్లి పోలీసులకు పర్మిషన్ అడిగినట్టుగా ఈ ఒక లెటర్ బయటికి రావడంతో దీని వెనకాల ఏదైనా కుట్ర కోణం ఉందా అనే ప్రశ్న తలెత్తుంది. మీరేమనుకుంటున్నారు? allu arjun arrest వెనుక కుట్ర కోణం ఏదైనా ఉందా? సెలబ్రిటీలని అరెస్ట్ చేయాలనే ఆలోచన ప్రభుత్వానికి ఉందా? లేకపోతే అరెస్టు చేయడం బీఆర్ఎస్ వాదిస్తున్న వాదన నిజమా? మీరేమనుకుంటున్నారో వీడియో కింద కామెంట్ చేయండి. మీ కామెంట్స్ పైన మరో వీడియో చేస్తాను. చూస్తూనే ఉండండి sumantv.